జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యే ఘోరమైన ఓటమి తాను మూటగట్టుకున్న తర్వాత సెక్యూరిటీ విషయంలో కూడా ఏముండదు, ఒక సాధారణ ఎమ్మెల్యేకు ఉన్నట్లే ఉంటుంది కాబట్టి ఏదో ఇంకొకరిద్దరు ఎక్స్ట్రా ఉంటే ఉంటారేమో. ఈ క్రమంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జరుగుతున్న చర్చ జగన్ ప్రాణానికి ఏమైనా హాని కలిగిస్తారా అని, జగన్ ప్రాణానికి ఏమైనా హాని కలిగిస్తారా అని. నా దగ్గర ఈ చర్చ చేసిన వాళ్ళకు దగ్గర వాళ్ళకు ఎవరైనా నా దగ్గర ఈ డిస్కషన్ చేసిన వాళ్ళతోటి నేనైతే వాళ్ళకి చెప్పగలిగా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో అంత దారుణమైన చీకటి రోజులు వస్తాయి ఇంకా ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అని చెప్పి నేను అనుకోవడం లేదు. అంత దారుణం జరిగే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు అని చెప్పి నేను అన్నప్పుడు అటువైపు నుంచి కొందరి సమాధానం, ఎక్కడ ఉండి మాట్లాడుతున్నారు సార్, మనుషుల చావుల్ని కూడా సెలబ్రేట్ చేసుకునే స్థాయికి మనం ఎప్పుడో పడిపోయినాం అమీర్ సార్, మనుషుల చావులను కూడా సెలబ్రేట్ చేసుకునే ఆ స్టేజ్కి మనం ఎప్పుడో పడిపోయాం అమీర్ సార్. ఆ వ్యక్తిని చంపితే యాభై లక్షలు ఇస్తానని చెప్పి మీసాలు తిప్పి బహిరంగంగా తొడగొట్టిన వాళ్ళను కూడా కనీసం కేసు పెట్టి లోపలేయలేకపోయిన వ్యవస్థల్లో మనం ఉన్నాం సార్. ఆ వ్యక్తిని చంపితే బహిరంగంగా కోటి రూపాయలు ఇస్తాము అని చెప్పి బ్లాంక్ చెక్ పట్టుకొని పబ్లిక్గా మీటింగ్లో మాట్లాడిన వాళ్ళ వాళ్ళని కనీసం ఒక కేసు పెట్టలేని వ్యవస్థలో మనం ఉన్నాం సార్. మా ప్రభుత్వం రాగానే వాళ్ళిద్దరినీ పోయి అప్పుడు గుడివాడ గన్నవరం ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళను వెళ్ళి మూకుమ్మడిగా చంపేస్తాం, ఒకరు చంపితే హత్య, మూకుమ్మడిగా వెళ్ళి చంపితే దొమ్మి అవుతుంది, తిరుగుబాటు అవుతుంది అని చెప్పి బహిరంగంగా మాట్లాడిన అది కూడా బాధ్యతాయుతమైన ఎమ్మెల్సీలను కనీసం ఒక కేసు కూడా పెట్టలేనటువంటి దారుణమైన వ్యవస్థల్లో సార్ మనం ఉన్నది. మీరు ఇంకా ప్రజాస్వామ్యం అనే భ్రమలో మీరుంటే మొదట మారాల్సింది మీలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు వీలైనంత వరకు ఆ ఆ భ్రమ నుంచి బయటకు రండి సార్ అని పిచ్చోళ్ళం. నేనైతే ఆ భ్రమ నుంచి బయటకు రాలేనులేండి, అది ఒకవేళ భ్రమ అయినా నాలాంటి వాడైతే బయటకు రాలేను. అంటే అటువంటి పరిస్థితి మీద ఇంత చర్చ జరుగుతూ ఉంది, జగన్ ప్రాణానికి ముప్పు అని చెప్పి నేను ఒక వీడియో చూశాను, ఎవరో పంపిస్తే కాసేపు. అటువంటి వీడియోలు వేలు లక్షల వ్యూస్ వచ్చే అంత వ్యూవర్షిప్ ఉంటుంది అని అంటే నిజమేనేమో, ఆ భయం ఉందేమో అందరిలో. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నాయి.
ఒక్క సెకండ్ తటమా, నేను కూడా ఒక్క సెకండ్ కళ్ళు మూసుకొని ఆలోచిస్తే నిజమేనా? జగన్ మీద ఇటువైపు బాబు వైపు వాళ్ళకున్నది వ్యతిరేకత కాదుగా, ద్వేషం, ఈర్ష్య, కుళ్ళు, చెప్పుకోలేనంతటి దారుణాతి దారుణమైన విషయం కదా వాళ్ళకున్నది జగన్ను అపోజ్ చేసిన వాళ్ళల్లో. మరి అందులో నుంచి ఏమైనా చేస్తారా? అవకాశం ఉందా? రెడ్ బుక్లో పేర్లు రాసి బహిరంగంగా మీ అంతు చేస్తూ మీ అంతు తేలుస్తాం, మీ బుక్కులు రాసామని చెప్పి బహిరంగంగా తిరిగారు కదా. అధికారం ఇవ్వండి, వాళ్ళ మక్కిలు ఎరగదంతామంటే జనాలు ఓట్లేశారు కదా. మోకాళ్ళ మీద కూర్చోబెడతామంటే ఓట్లేశారు, జీపు కట్టేసి కొడతామంటే ఓట్లేశారు, రకరకాలుగా. మరి నిజంగానే జనాలు చావులను సెలబ్రేట్ చేసుకుని ఆ స్థాయిలోకి వచ్చేసారా? ఒకవేళ ఇటువంటివంతా కనుక ఇటువంటి కొన్ని శాడిజాలకే జనాలు మద్దతు ఇచ్చేటట్లయితే ఇక నాలాంటి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడి ఆ వేలో ఆలోచించే మరి అటువంటి జనం అన్న మరి అడవుల్లోకి వెళ్ళి గుహలు వేసుకొని జంతువులతో సావాసం చేయాల్సి ఉంటుందా? నాకు అర్థం కావట్లేదు. చర్చ అయితే జరుగుతుంది, చాలా పెద్ద చర్చ జరుగుతుంది. మరి అంత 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 చర్చ జరగడానికి కారణం ఏమై ఉంటుంది? రాష్ట్రం సెక్యూరిటీ ఇస్తారో లేదో తెలియదు. రూపాయి మీద పావలాగా పనికిరాని వ్యక్తులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో పెద్ద పెద్ద సెక్యూరిటీలు ఇచ్చాయి. మరి ఇప్పుడు ఏమైనా సెక్యూరిటీ ఇస్తారా? ఇచ్చే అవకాశం ఉందా? తెలియదు. బట్ ఒక మాట అయితే చెప్పగలం, టేక్ కేర్ జగన్.